డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. బాబు జగజీవన్ రావు ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ, బీసీ, మైనార్టీ అగ్రకుల పేదల ఐక్యత. వర్ధిల్లాలి అణగారిన వర్గాల ఐక్యత. మహనీయులు జ్యోతిరావు పూలే 199వ జయంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో వారి విగ్రహానికి నివాళులర్పిస్తూ, ఈ యొక్క సందర్భంగా వారిని స్మరిస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో 2 శతాబ్దాలు గడిచినా ఈ భారతదేశం వారి సేవలు మరవలేదు. 2 శతాబ్దాలు గడిచినా కూడా వారి సేవలు చిరస్మరణీయంగా ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నాయంటే ఈ అట్టడుగు వర్గాల పట్ల, ఈ అట్టడుగులు ఉన్నటువంటి ప్రజల యొక్క అన్ని వివక్ష పైన మరియు సామాజిక రుగ్మతల పైన, అణిచివేత పైన అనేక రకాలుగా వారు దంపతులుగా ఎన్నో సేవలు అందించి ఈ భారతదేశంలో మొట్టమొదటి విద్య ఈ మహిళలకు దక్కాలని, అణగారిన వర్గాల మహిళలకు దక్కాలని మరియు వారికి రావాలని, అలాగే ఇద్దరు కూడా కష్టపడి విద్య ద్వారానైతే విద్య ద్వారా అవకాశాలను వారి సేవ రూపంలో వివిధ వివక్ష రూపంలో జరుగుతున్నటువంటి విషయాల మీద అనేకమైనటువంటి పోరాటాలు చేసి సామాజిక రుగ్మతలను దూరం చేసి ఈ సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు అని అంటే వారికి గురువులుగా మహాత్మా జ్యోతిరావు పూలే ఉన్నారు అని అంటే ఎంత గొప్ప విషయము. మరియు వారి అడుగుజాడల్లో నడిచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశానికి ఒక చక్కటి గ్రంథం రాజ్యాంగం రాయబడితే ఆయనకు అనుగుణంగానే ఆయనకు వెన్నుదండుగా ఉంటూనే మహనీయులు బాబు జగజీవన్ రావు అంటే పూలే గారి యొక్క ఆలోచన విధానాలను బాబు జగజీవన్ రావు అంబేద్కర్ ముందుకు తీసుకుపోతూనే వారి అడుగుజాడలను నడిచి ఇలా దేశములో అన్ని వర్గాలు గౌరవంగా బతుకుతున్నారంటే వీరి శ్రమ, వీరి త్యాగం ఎంత ఉన్నదని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వీరి ఆలోచనలకు అనుగుణంగానే మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల ఆలోచనకు అనుగుణంగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలకు అనుగుణంగా, బాబు జగజీవన్ రావు ఆలోచన విధానాలకు అనుగుణంగా ఈ దేశంలో ఒక సామాజిక ఉద్యమంగా ఈ 3 దశాబ్దాలుగా ఈ అలుపెరగని పోరాటం చేస్తూనే సమాజంలో వీరు ఏ విధంగా అయితే అన్ని వర్గాలకు న్యాయం జరగాలని వివక్ష నిరాదరణ కోల్పోతున్న వర్గాల పట్ల ఎట్లయితే పోరాటం చేశారో వారి పోరాటాలను ఆదర్శంగా తీసుకొని, వారి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని ఎమ్మార్పీఎస్ అధినేత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మాదిగల కోసం పోరాడుతూనే సమాజంలో నిరాదరణ కోల్పోతున్నటువంటి వర్గాల పట్ల పోరాడినటువంటి చరిత్ర స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతున్నది. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అయితే పేద ప్రజలకు ఉచిత వైద్యం అయితేనేమి, మరియు మన ఇది 3 6 4 కిలోల బియ్యంను 6 కిలోలు కానీ, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, వితంతుల పెన్షన్లు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కులంతో మతంతో సంబంధం లేకుండా మానవీయ కోణంలో ఆ మహనీయులు ఏ విధంగా అయితే పోరాటం చేశారో ఆ దృక్పథాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి గొప్ప మహనీయుడిగా వారి అడుగుజాడలు నడుస్తున్నటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఈ నివాళులు ఘనంగా అర్పిస్తూనే గౌరవనీయ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఇంకా ఈ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకుపోవడం కోసం మరింత శక్తి వంచన లేకుండా కష్టపడి ముందుకెళ్ళి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో పనిచేసుకుంటూ మహనీయులకు ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా వారికి జోహార్లు తెలియజేస్తున్నారు.